ఆశా గారు నమస్తే అండి. ఏంటి చంద్రబాబు నాయుడు గారు మహిళలకు వెన్నుపోటు పొడిచారంట కదా, స్త్రీశక్తి పథకంతో మహిళలందరికీ వెన్నుపోటు పొడిచాడు చంద్రబాబు అని చెప్పి రోజా మాట్లాడుతూ ఉంది. అసలు ఆ వ్యాఖ్యల్ని మీరు ఏ విధంగా తిప్పికొడతారు? అసలు
ముందు రోజాకి నగిరిలో వచ్చి ఎన్నపోటు పడిసి నగిరిలో వచ్చేసి చంద్రబాబు నాయుడు ఎక్కడన్నా పొడిచారంట. పొడవలేదుగా, బాగానే ఉందిగా. ఎక్కడ పొడిచాడమ్మా రోజా నీకు? రోజా నువ్వు మాట్లాడుతున్నావు చూడు, నువ్వు మాట్లాడుతుంటేనే జనాలు నీ మాటలు నమ్మటానికి ఇక్కడ ఎవరు పిచ్చోళ్ళు లేరు రోజా. నువ్వు ఎందుకంటే రోజా పువ్వు పెట్టుకొని ఏదో స్కిట్లు చేసుకుంటా ఉన్నావు, దానికి పరిమితం అయిపోయింది నీ చరిత్ర, నీ రాజకీయ చరిత్ర అయిపోయింది. ఇలా ఊసలు లెక్క పెట్టే చరిత్ర నీకు ముందొచ్చింది. ఎందుకంటే నువ్వు చేసిన అవినీతి వేల కోట్లు, 2000 రూపాయలకు ఇబ్బంది పడిన దానివి 2000 కోట్లు ఎట్లా సంపాదించావనేది ఇలా ప్రజలకి చెప్పాలా నువ్వు. ఎందుకంటే బీద ప్రజలు సొమ్ము ఎట్లా దోచుకున్నావో దాచుకున్నావో అనేది అది బయట పెట్టాలా. నీకు రేపో మాపో ఆ ఈడీ తీసుకెళ్ళి ఈడీఓ సిఐడి వాళ్ళు తీసుకెళ్తానికి సిద్ధమయ్యారు కాబట్టి దానికి నువ్వు ప్రిపేర్ అయి ఉండు. ఎట్లా మాటలు మార్చాలా, ఎట్లా ప్లేట్ తిప్పాలా, ఏ రకంగా అనేది అంటే మీ పబ్జీ ఆడే సైకో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఒక క్లాస్ తీసుకో. ఎందుకంటే గతంలో 16 నెలలు చిప్పకూడు తిని వచ్చాడు కాబట్టి అన్ని అలవాట్లు తెలుసు, అన్ని మాటలు మాయలు మారి గోరడి చేయటానికి తెలుసు. కాబట్టి సైకో జగన్మోహన్ దగ్గరికి వెళ్ళి, అన్న రేపు నేను వెళ్తున్నాను, వెళ్ళిన తర్వాత బయటకు వచ్చి ఏం మాట్లాడాలా, వెళ్ళేటప్పుడు ఏం మాట్లాడాలా అనేది నువ్వు అది నేర్చుకో. అంతే తప్ప ఇలా శ్రీశక్తి పేరుతో నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నపోటు పొడిచారంటే ఎక్కడో నుంచి నీ మీడియాలో మాట్లాడుతుంది కాదు. నీకు దమ్ము ధైర్యం అయిన ఉంటే ఒక రోజా నువ్వు వచ్చి ప్రజల దగ్గర మాట్లాడు, మా మహిళల దగ్గరకు వచ్చి అడుగు, గడప గడప ప్రజాక్షేత్రంలో ప్రజల దగ్గరకు వచ్చేసి నీకు చంద్రబాబు నాయుడు గారు వెన్నపోటు పొడిసారా అని అడుగు, నీకు పోటు పొడిసి పంపిస్తారు మహిళలు. ఎందుకంటే మీరు చేసిన రాజకీయము లుచ్చా రాజకీయము, గత 5 సంవత్సరాల్లో మనుషుల రక్తం తాగేసిన రాజకీయం మీరు చేశారు, దగా రాజకీయం మీరు చేశారు, దౌర్భాగ్య రాజకీయం మీరు చేశారు, గంజా రాజకీయం మీరు చేశారు, డ్రగ్స్ రాజకీయం మీరు చేశారు. మీరు రాజకీయం గురించి మాట్లాడేవాళ్ళ రాజకీయం మాట్లాడుతున్న మీకు తెలుసా? రాజకీయం ఏంటని తెలుసా మీకు? మీరేంటో దోచుకుంటానికి దాచుకుంటానికి వచ్చిన వాళ్ళు, బీద వాళ్ళు రక్తం తాగిన వాళ్ళు, మీరు కూడా రాజకీయం గురించి మాట్లాడుతుంటే ఇక్కడ ఇదంతా ప్రజలు హాస్యశతంగా నవ్వుతున్నారు. ఎందుకంటే వీళ్ళు మాట్లాడుతుంది రాజకీయం అంటే మీకు తెలుసా మా రోజా? ముందు నువ్వు మాట్లాడే ముందు నీ ఈపు వెనక తిరిగి ఒకసారి చూసుకో. నేను ఏం చేశాను, ప్రజలకు ఎట్లా మాట్లాడాలా అంటే, కదిలితే నీ నోరు తెరిస్తే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, ఈ రెండు లేకపోతే నువ్వు బెడ్రూమ్కి వెళ్ళమంటగా. బెడ్రూమ్లో నీ భర్తతో మాట్లాడటానికి వెళ్ళేటప్పుడు కూడా ఈ రెండు పేర్లు కావాలంటే నీకు. ఎందుకంటే నారావారి పేరు లేకపోతే నీకు నారు తిరగద, నేలక తిరగదంట. అందుకని నారావారి పేరు కావాల్సి వస్తుంది. ఎస్, నువ్వు నారావారి పేరు ఎంత తీస్తే నువ్వు అంత ఎదుగుతున్నావని నువ్వు అనుకుంటావు. నువ్వు భూశాపం అయిపోయావు. ఒకసారి గుర్తుపెట్టుకో రోజా, ఖబర్దార్. ఎందుకంటే మీరు ప్రతిపక్ష హోదా కూడా మీకు ప్రజలు లేకుండా చేశారు. అయినా మీకు సిగ్గు రావట్లేదు. ఇంకా మీరు ఈ గత 14 నెలల నుంచి మాట్లాడుతున్నారంటే ప్రజలు మాకేదో మా మీద అభిమానం వచ్చిందేమో అనుకుంటున్నారేమో. అభిమానం అనేది మనం ఎంపీటీసీలో జెడ్పీటీసీలో కూడా చూపించారు. రేపు రాబోయే రోజుల్లో కార్పొరేషన్ ఎలక్షన్ వస్తుంది, మున్సిపాలిటీ ఎలక్షన్ వస్తుంది. ప్రజలు మీకు బుద్ధి చెప్తానికి సిద్ధంగా ఉన్నారు. మీకు 11 సీట్లలో ఉన్న 11 మందిలో ఒక సైకో జగన్మోహన్ రెడ్డి తప్ప మిగతా వాళ్ళు ఉంటున్నారా లేదనేది అది గమనించండి. మీకు గుర్తు చేస్తున్నాను.
అంటే ఒక పక్క శ్యామల కూడా మాట్లాడుతూ ఉంది, ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు చంద్రబాబుని దించడానికి, ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినా సరే జగన్ కూడా ఓటేసి ఎప్పుడు తెచ్చుకుందని చెప్పి ప్రజలందరూ ఆలోచిస్తున్నారని చెప్పి ఆవిడ మాట్లాడుతాను. ఏం చెప్తారు?
ఏమండి, కోసి కోసి గొట్టం దాని గురించి నేను మాడమంటారండి. ఆ శ్యామల ఎవరండి? అది బచ్చి. దాని గురించి అది మాట్లాడుతుంటే అది ఏంటో ఈ జగన్మోహన్ రెడ్డి అంటే సిట్లు రాసేసి ఏదో ఇస్తారని పిలిపించి వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. ఎందుకంటే అమ్మ శ్యామల, నీకు ఆకు తెలియదు, తమల పాకు తెలియదు, దాని గురించి మాట్లాడుతున్నావు అంటే నీకేం చెప్పాలా? నీకు అసలు రాజకీయం గురించి తెలుసని నేను ఏం మాట్లాడాలా? నువ్వు రాజకీయంలో చిన్న మొక్కవి, నీ మొక్క గురించి మాట్లాడమంటే పెద్ద కొమ్మ గురించి మాట్లాడటానికి నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావమ్మా? నీకు ఎంత ఇచ్చాడో నీకు పిలిచి కాగితాలు రాసేసి పంపిస్తున్నాడుగా తాడేపల్లి కొంపలు కూర్చొని, అది ఏంటో అనేది నువ్వు మాట్లాడుతున్నావు. తర్వాత నువ్వు నీకు పెద్ద బొక్క పడిపోద్ది, నువ్వు గుర్తుపెట్టుకో. ఎందుకంటే నీలాంటి వాళ్ళకి అందరు బలి చేసేది సైకో జగన్మోహన్ రెడ్డి. పెద్ద పెద్దలు ఐపీఎస్లు ఐఏఎస్లు ఆయన చేతిలో బలి అయిపోయి ఉన్నారు. నువ్వు ఎందుకు చక్కగా ఏదో యాంకర్గా చేసుకుంటావో, ఏదో చిన్న చిన్న షూటింగ్లు చేసుకున్నావు, హ్యాపీగా నీ భర్తతో నీ పిల్లలతో నువ్వు క్షేమంగా ఉండు. నీకు ఏమీ తెలియదు. తమలపాకులో ఏమేస్తే పండిద్ది నోరనేది నీకు తెలుసా? ముందు అది ఆలోచించుకొని అది తెలుసుకొని నువ్వు మీడియా ముందురా. వాళ్ళు రాసిస్తే కాగితం ముందు మాట్లాడతాం. ప్రజలంతా కూడా ఆయన కోసము సిద్ధంగా ఉన్నారు. ప్రజలు సిద్ధంగా ఉంటే నిన్న పులివెందుల్లో ఒక సంవత్సరమే ఉంది ఎలక్షను, జెడ్పీటీసీ ఎందుకు ఎంత ఓడిపోయింది?
దానికి సమాధానం చెప్పండి. ఎంపీటీసీలు ఎందుకు ఓడిపోయారు? దానికి సమాధానం చెప్పండి. ప్రజలంతా కూడా మీకోసం సిద్ధంగా ఉన్నప్పుడు మీరంతా ఎందుకు ఓడిపోతున్నారు? దాని గురించి మాట్లాడండి. ఎందుకంటే ప్రజలు ఈరోజు ప్రజలు మీకోసం ఎవరు రావట్లేదు. సామాన్యమైన ప్రజలు మీ దగ్గర మీ వెనక తిరుగుతున్నారంటే ఎక్కడో చూపించండి. యువత పాపం వాళ్ళ జీవితాలు బలి చేస్తున్నారు. మీరు 500 రూపాయలు డబ్బులు ఇవ్వటం, ఒక బిర్యానీ ప్యాకెటు, వెళ్ళేటప్పుడు ఒక కోటర్ మంది ఇస్తామని మీ నాయకులు పిలిపించి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. ముందు ఆ బిడ్డల జీవితాలు నాశనం చేయకుండా, అమ్మ శ్యామల నువ్వు ఒకటి చెప్పు, జగనన్న మా పరిస్థితి అయిపోయింది, మనం ఎక్కడ కూడా ప్రజల్లో వెళ్ళి మాట్లాడటానికి లేదు, ప్రజల్లో వెళ్ళామంటే చెప్పులతో కొడతామంటున్నారు మాకు. ఎందుకంటే ఆనాడు గతంలో 5 సంవత్సరాల క్రితం నువ్వు చెప్పిన మాట ఒక్కటి కూడా చేయలేదు. నవరత్నాలని చెప్పావు, ఒక గంజాయి రత్నం అని చెప్పావు, ఒక డ్రగ్స్ రత్నం అని చెప్పావు, ఒక హత్యాచార రత్నం అని చెప్పావు, ఒక మానభంగం అని చెప్పావు, ఒక గొడ్డల పోటీ అని చెప్పావు. ఆ రత్నాల గురించి మాకు గుర్తు చేస్తున్నారు జగనన్న. మనం ప్రజల దగ్గరికి వెళ్ళలేము, నీకు నమస్కారం పెడుతున్నాను, ఈ పార్టీ వద్దు, నీ డబ్బులు వద్దని చక్కగా వెళ్ళిపోయి నువ్వు యాంకర్గా చేసుకుంటే నీకు మంచి భవిష్యత్తు ఉంటుందని శ్యామలకు చెప్తున్నా.
అంటే మేడం, లిక్కర్ స్కామ్లో కూడా గతంలో 12 మంది వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేశారు. నిన్న కూడా రాజకేశ్ రెడ్డి ఆస్తులు కూడా జప్తు చేయమని చెప్పి కూడా కోర్టు నుంచి ఒక వచ్చింది, ఆదేశం వచ్చింది. ఎలా చూడొచ్చు అసలు లిక్కర్ స్కామ్ అనేది? వాళ్ళేమో లిక్కర్ స్కామ్ ఏం చేయలేదని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు కదా.
లిక్కర్ శ్యామ్ మనం చేయలేదు అంటే ఎవరు చేశారు? లిక్కర్ మాఫియా అనేది ఎవరు ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రోజు ఆ గత 5 సంవత్సరాల్లో ఆ లిక్కర్ అనేది కల్తీ మద్యంతో, కల్తీతో రకరకాలుగా వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళ పేర్లు, వాళ్ళకి నచ్చినట్టు పేర్లు, వాళ్ళకి ఏం కావాలో ఆ పేర్లు ఆ బ్రాండ్లు పెట్టుకొని వాళ్ళు సంపాదించారు. లేదు, ఒక ఫోన్పే అనేది ఆ రోజు పెట్టలేదు. ఫోన్పే చేయకూడదు. మందు తాగటానికి మందు బాబు మందు షాప్కి వెళ్తే వాడు ఫోన్పే చేయకూడదు, స్పాట్ క్యాష్ ఇవ్వాలా. ఈ క్యాష్ అంతా ఎక్కడ పోయింది? ఈ క్యాష్ అంతా ఎక్కడుంది? మన 11,000 కోట్లు, 11,000 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి చూపించారుగా. జగన్ రైట్ హ్యాండేగా, భారతి రైట్ హ్యాండేగా. వీళ్ళంతా కూడా దీంట్లో ఫస్ట్ ముద్దాయి వచ్చేసి భారతీ రెడ్డి. ఎందుకంటే భారతీ రెడ్డి నుంచి కొన్ని వేల కోట్లు సప్లై అయిపోయింది. ఆ కోట్లంతా కూడా మేం చెప్పేది కాదు, ప్రజలు చెప్పే మాట. దీనికి చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. చట్టానికి ఎవరు చుట్టం కాదు, చట్టం దాన్ని పని చేసిద్ది. లైన్గా ఎవరెవరు ఉన్నారో తీగ లాగితే డొంక కదులుతుంది. ఈ డొంకల్లో అందరూ కూడా ఎక్కడ దాచుకుని ఉన్నారో వాళ్ళంతా బయటకు వస్తున్నారు. వాళ్ళు మధ్య లిక్కర్ స్కామ్లో మహామహా నాయకుళ్ళు ఈ డబ్బంతా కూడా ఎక్కడెక్కడ పంపించాడో, లండన్లో ఉంది డబ్బు, బెంగళూరులో ఉంది డబ్బు, ఇతర దేశాల్లో తీగలాగితే డొంక కదిలింది. లిక్కర్ స్కాములో ఈ డబ్బంతా కూడా భారతీరెడ్డి దీంట్లో ఫస్ట్ ముద్దాయి. డబ్బంతా కూడా ఎక్కడ దాచారో, దోచిన డబ్బు దాచిన డబ్బు ఎక్కడెక్కడ ఉందో, లండన్లో కొంత డబ్బు పెట్టారు, బెంగళూరులో కొంత డబ్బు పెట్టారు. కొంతమంది చట్టం ఇవ్వాలా, చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుంది కాబట్టి చట్టానికి అందరూ అతిథులుగా ఉండాల్సిందే. ఈ డొంకలో ఈ తీగ లాగితే డొంకలో పడి ఎంతమంది ఉన్నారో మహామహా నాయకులు అందరూ ఉన్నారు, వాళ్ళంతా బయటికి రావాల్సిందే. ఎందుకంటే ప్రజలకి వీళ్ళు ఏదో మభ్య పెట్టాలి, ఏదో చెప్పాలనుకున్నారు, కానీ ప్రజలు నమ్మటానికి ఇక్కడ పిచ్చోళ్ళు కాదు. చిన్న పిల్లడికి కదిలిచ్చినా కూడా సైకో జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతారు, గత 5 సంవత్సరాలు ఏం జరిగింది గురించి మాట్లాడతారు. సైకో జగన్మోహన్ రెడ్డి వాస్తవాలు ఒప్పుకోండి, డబ్బు ఎక్కడ పెట్టారో తీసుకురండి, లక్షల కోట్లు అవినీతి చేసిన డబ్బు ఎక్కడుందో ఇలా బీద ప్రజల దగ్గరికి రావాలా. ఇది వచ్చినంత వరకు చట్టం తన పని తను చేస్తానే ఉంటుంది, చట్టానికి ఎవరు చుట్టాలు కాదు.
అంటే మేడం, అమరావతి మునిగిపోయింది నిజం చెప్తే సాక్షి పేపర్ మీద కేసు పెట్టారని చెప్పి అన్యాయంగా అని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడుతుంది. నిజంగా సాక్షి పేపర్ నిజం చెప్తుందా లేక ఏం చెప్తారు?
అరే అంబడి, అమరావతి మునిగిపోయిందంటే నీకు 2 కళ్ళున్నాయా లేవా చెప్పు. ఈ అదవకు మాట్లాడుతున్నాను. అమరావతి మునిగిపోతే అమరావతిలో నీళ్లు వచ్చి వర్షానికి మునిగిపోయిందని చెప్పావు, నీకు కళ్ళున్న వాడవైతే సరిగ్గా రావాలా. ఈ సాక్షి పేపర్ అంటే ఒక హగ్గిస్, మన పిల్లలకి యూజ్ చేసే హగ్గిస్ పేపర్ అనమాట. దీనికి గత ప్రభుత్వంలోనే, వాళ్ళ ప్రభుత్వంలోనే హగ్గిస్ పేపర్ అని పెట్టారు. వాస్తవాలు బయటికి తీయండి. ఇలా అమరావతి మునిగిపోతే అసెంబ్లీ ఎట్లా, పార్లమెంట్ ఇవన్నీ ఎట్లా, అసెంబ్లీ ఎట్లా నడుస్తుంది, ఇలా సచివాలయంలో ఎట్లా నడుస్తున్నారు, ఉద్యోగస్తులు ఎట్లా ఉన్నారు, ఇలా గవర్నమెంట్ ఆఫీసర్లంతా కూడా సెక్రటరీలో ఎట్లా ఉన్నారు? ఇదంతా కూడా ఫేక్ పేపరు. దీని మీద ఈ ఫేక్ పేపర్కి బ్యాన్ చేసేంత వరకు కూడా దీని మీద సుప్రీంకోర్టులో కూడా కేసు వేయాలా. ఈ అంబటి రాంబాబుకి గాంభ్రమంతా నోరేసుకొని మాట్లాడుతాను చూడు, ఈ ఇట్లాంటి వాళ్ళు నోర్లు మూపించాలా.